వ్యవసాయ రంగానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు కాఫీలు, టీలు తాగటం ఇలా కల్చరల్గా ఉన్నది, అదొక కల్చర్ అయిపోయింది. ఇలా గ్రీన్ టీ వస్తుంది, బ్లూ టీ వస్తూ ఉంది, టీలు, కాఫీలు, బూస్ట్ టీలు, అల్లం టీలు ఇలా మనకి మార్కెట్లోకి వచ్చినాయి. సో తాగేటోళ్ళు తాగనేయండి, తాగనోళ్ళని వదిలేయండి, తాగిన వాళ్ళని అజంప్షన్ మినహాయించండి. టీలు, కాఫీలు ఏ టీ అయినా తాగండి. తాగేటోళ్ళకి సంబంధించి ఇది భారతీయ కాఫీ తోటల ఉత్పత్తి రైతులకు సంబంధించి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే విధంగా ఉంటుంది కాబట్టి ఆ వైపు అడుగులు వేయాలి. సో అందుకోసం తేయాకు రైతులు, టీ రైతులు, కాఫీ గింజల రైతులకు సంబంధించి ఆ వ్యవస్థ నిలబెట్టడం కోసం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో ముఖ్యంగా స్వదేశీ రైతుని ఏదైతే ఉన్నదో, ముఖ్యంగా స్వదేశీ ఉత్పత్తులైనటువంటి కాఫీ పొడిని, కాఫీ పౌడర్ని, టీ పొడుల్ని, టీ పౌడర్లను వాడాలనేది ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ, అలవాటు లేని వాళ్ళని వదిలేయండి, అలవాటు ఉన్న వాళ్ళకి సంబంధించి టీ కాఫీలకు సంబంధించి మన స్వదేశీ రైతుని రక్షించుకునే ప్రయత్నం చేద్దాం. ఆడి తలనొప్పి లేస్తుందంటే టీ తాగొద్దాం అంటాడు, ఇటు తలకాయ గుంజుతుందంటే టీ తాగితే తగ్గిద్ది అంటాడు. ఏదో ఫీలింగో ఇంకొకటో ఏదైనా కూడా దాన్ని రైతుల కోణంలో నుంచి చూసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, ఒకటి వ్యవసాయ రంగం టీ, తేయాకు తోటలు, టీ ఉత్పత్తులు, కాఫీ గింజలకు సంబంధించి ఉత్పత్తి అనేది అక్కడ వ్యవసాయ రంగం రైతులకు ఉపయోగం జరుగుతుంది, అందులో పనిచేసే వ్యవసాయ కూలీలకు ఉపయోగం జరుగుతుంది. దాన్ని టీ పొడి, టీ పౌడర్లు, విత్తనాల రూపంలో, టీ కాఫీ గింజల రూపంలో అమ్మే దగ్గర డీలర్లు, రిటైల్ షాపుల దాకా ఉపాధి మార్గాలు దొరుకుతాయి కాబట్టి దాంతో పాటు టీ అమ్మే టీ హోటల్స్, క్యాంటీన్లు, కేఫ్లకు కూడా ఉపాధి మార్గంగా ఉన్నది. సో కొంత నిరుద్యోగతను తగ్గించవచ్చు కాబట్టి ఆ వైపుగా ఆలోచన చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇది రైతు కోణంలో, ఉపాధి కోణంలో, ఉపాధి రంగంలో ఉద్యోగతని కల్పించడం కోణంలో చూసి ఆ వైపుగా స్వదేశీ ఉత్పత్తులను ఎంకరేజ్ చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.